పేద ప్రజలకు సేవ చేయడంతో పాటు ఆధ్యాత్మిక పరంగా వీపీఆర్ ఫౌండేషన్ చేస్తున్న సేవలు ఎనలేనివని తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ వీపీఆర్ నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో జాబ్ మేళాను నిర్వహించడం ఎంతో అభినందనీయమన్నారు. గతంలో ఎంపీలుగా ఉన్నవారు ఏ రోజు ప్రజలకు కనిపించేవారు కాదని చుట్టపు చూపుగా నెల్లూరుకు వచ్చేవారన్నారు. నేడు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు నిరంతరం సేవ చేస్తున్నారన్నారు. ఆదివారం వీపీఆర్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించే జాబ్ మేళాను నెల్లూరు జిల్లా ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కోవూరు శాసనసభ్యురాలు మా అక్క ప్రశాంత్ అక్క గారి ఆధ్వర్యంలో రేపు ఉదయం వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్లో నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి జాబ్ మేళా కార్యక్రమం తీసుకున్నారు. మీరందరూ కూడా నెల్లూరు జిల్లాలో పాత్రికేయ మిత్రులుగా చాలా రోజుల నుంచి కూడా చాలామంది రాజకీయ నాయకులు చూస్తూ ఉన్నారు. అయితే నెల్లూరు పార్లమెంట్ సభ్యులుగా, లోక్సభ సభ్యుడిగా ఇంతకు ముందు గెలిచిన వాళ్ళు ఎవరు కూడా ఈ రోజు దాకా ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టలేదు. మేము ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు ప్రభాకర్ అన్న గురించి, ఈ నెల్లూరు జిల్లాలో శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పుట్టడమే ఒక అదృష్టం, ఉండడం ఒక అదృష్టం. అదేవిధంగా రాజకీయాల్లోకి వచ్చి లోక్సభ సభ్యుడిగా పోటీ చేసి గెలుపొంది ఈరోజు నెల్లూరు పార్లమెంట్ సభ్యుడిగా ఉండడం ఒక అదృష్టం. ఎందుకంటే మనం చాలామంది రాజకీయ నాయకులు చూస్తూ ఉంటాం, పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేయడం, ఏదో 4 రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఢిల్లీకి పోయి పార్లమెంట్లో ఏదో ఒకటో రెండో క్వశ్చన్లు వేసి అవన్నీ కూడా జిల్లాకి సంబంధించి ఏదో మీడియా మిత్రులు తెలపడం తప్పితే, స్థానికంగా ఉన్న ఎవరైతే ఎలక్షన్స్లో కష్టపడి తన కోసం పనిచేసి నిరుద్యోగులు కానీ ప్రజలు కానీ, ప్రజలకు సంబంధించిన వారి బిడ్డలు ఎంతోమంది డిగ్రీలు కానీ, బీటెక్లు కానీ, 10th కానీ, ఇంటర్మీడియట్ కానీ, ఐటీఐలు కానీ, పాలిటెక్నిక్ కానీ, ఇతరితర క్వాలిఫికేషన్లు చేసిన వారు వారి బిడ్డలు ఎంతోమంది ఉంటారు. వారి గురించి ఒక పార్లమెంట్ సభ్యుడు నెల్లూరు జిల్లాలో పట్టించుకున్న దాఖలాలు ఎప్పుడు కూడా లేవు. ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఇటువంటి అవకాశాన్ని నెల్లూరు పార్లమెంట్లో ఉన్న ప్రజలు వారి బిడ్డలకు చెప్పడం, అదేవిధంగా నిరుద్యోగులుగా అన్ని క్వాలిఫికేషన్ ఉన్నవారు కూడా ఏదైతే అక్క ఇంతకు ముందే చెప్పారు, దాదాపు 14 కంపెనీలు ఈరోజు పాల్గొంటా ఉన్నాయి. 10th qualification నుంచి బీటెక్ దాకా అందరూ కూడా వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఇంత మంచి కార్యక్రమాలు చేసే వ్యక్తుల్ని నెల్లూరు జిల్లా ప్రజలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఈరోజు చేస్తున్నాం మర్చిపోయే రకం కాకుండా, ఇతర రాజకీయ నాయకులాగా కాకుండా మనం చూసాం ఇంతకు ముందే ఒక లోక్సభ సభ్యుడు దీనికి ముందు కూడా ఉన్నారు.
ఏ రోజు జనం కనపడిన వాళ్ళు కాదు, ప్రజల్లో ఉన్నోళ్ళు కాదు, ప్రజల సమస్యలు పట్టించుకున్న వాళ్ళు కాదు. కానీ అలా కాకుండా ఒక ప్రత్యేకంగా ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇస్తే నెల్లూరు జిల్లా ప్రజలు బ్రహ్మరథం పట్టినారు. అత్యంత భారీ మెజార్టీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించారు. గెలిపించిన తర్వాత ఏదో గెలిపించామని అయిపోయిందని కాకుండా ప్రతి నిత్యం కూడా ఇప్పటిదాకా విద్య, వైద్యం, దైవ కార్యక్రమాలు, విద్య, వైద్యం, దైవ కార్యక్రమాలు ఈ నెల్లూరు జిల్లాలో ఎవరన్నా చేస్తున్నారంటే అది ఒక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులని మీకు అందరూ కూడా తెలుసు. అయితే ఈరోజు
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.